So good morning Vestige. So ఇక్కడ ఇవాళ ఏపీ తెలంగాణలో మనకి లీడింగ్ లేడీస్ ఉన్నారు. Vestige లో ఒక మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో వీళ్ళ జర్నీ, వీళ్ళ ఇన్కమ్ ఏంటో మనం తెలుసుకుందాం.
బిఫోర్ Vestige house wife, ఇప్పుడు Vestige లో ప్రజెంట్ ఇన్కమ్ లక్ష యాభై ఒక వేలు.
Before Vestige house wife, present Vestige లో నా highest income eighty thousand.
Before Vestige house wife, ఇప్పుడు ప్రజెంట్ Vestige లో నా హైయెస్ట్ ఇన్కమ్ లక్ష ముప్పై నాలుగు వేలు.
బిఫోర్ Vestige నేను స్కూల్ టీచర్ ని, ఇప్పుడు ప్రజెంట్ నా ఇన్కమ్ రెండు లక్షల పంతొమ్మిది వేలు. బిఫోర్ Vestige హౌస్ వైఫ్ ని, నా ప్రజెంట్ ఇన్కమ్ రెండు లక్షల ఇరవై వేలు.
బిఫోర్ Vestige హౌస్ వైఫ్ ని, ఇప్పుడు వచ్చేసి నా ఇన్కమ్ Vestige లో ఎనభై ఒక్క వేలు.
వెస్టేజ్ హౌస్ వైఫ్ ని, Vestige లో per month income ninety thousand తీసుకుంటున్నా.
బిఫోర్ Vestige టైలరింగ్ చేసేదాన్ని, Vestige లో per month income one lakh seven thousand.
Before Vestige school teacher ని, లాస్ట్ మంత్ ఇన్కమ్ రెండు లక్షల నాలుగు వేలు.
Before Vestige private employee, Vestige లో eighty eight thousand highest income.
So super, thank you so much. So leaders చూసారు కదా my dear friends, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న హౌస్ వైఫ్. సో ఇవాళ ఒక్కొక్కరికి టూ ల్యాక్స్, త్రీ ల్యాక్స్ మంచి మంచి ఇన్కమ్ ఎర్న్ చేస్తారు. సో ఇంకొకటి, వాళ్ళందరూ మీకు ఒకటి ఏం చెప్పలేదంటే వాళ్ళ కార్స్ గురించి చెప్పలే. సో ఇవన్నీ కూడా వాళ్ళ కార్స్, ఒక లగ్జరీస్ మంచి కార్లలో ఇవాళ లైఫ్ లీడ్ చేయబోతున్నారు. సో మీకు కూడా ఈ అవకాశం ఏంటో తెలుసుకోవాలంటే ఒక్కసారి ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు జరగబోయే సెమినార్ మీరు అందరూ అటెండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. So thank you so much.